మంచిది. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఆ దినాల్లో ఒక తండ్రి తనకిద్దరు కుమారులు ఉన్నారు. మొదటి కుమారుడు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు, నాన్న నేడు మన ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేయని చెప్పని అన్నప్పుడు, అలాగే నాన్నగారు వెళతాను అని చెప్పని వెళ్లకుండా తన పనులు తను చూసుకున్నాడు. సో ఇక్కడ అర్థమవుతుంది ఏంటి అని అంటే, ఆ తండ్రి ఎవరో కాదు, మన ప్రభు యేసుక్రీస్తు. ఆ కుమారులు ఎవరో కాదు, మనమే. మనం అనేకమైన సార్లు తండ్రికి మాటిస్తాం, వెళతాం, చేస్తాం, అది ఇది ఇది అది. ఇక ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఎప్పుడు బాగా వెళతామని చెప్తాం తెలుసా? థర్టీ ఫస్ట్ లేదా జనవరి ఫస్ట్. ఆ టైంలో దేవునికి వచ్చే ప్రమాణాలు మామూలుగా ఉండవు. ఆ యొక్క పరలోక రాజ్యం మొత్తం నిండిపోతుంది అనుకుంటా బహుశా. ప్రతిరోజు మూడు వా మూడు అధ్యాయాలు చదువుతాం, ప్రతిరోజు కూడా ఒక గంట ప్రార్థన చేస్తాం, ప్రతిరోజు కూడా అది చేస్తాం, ఇది చేస్తాం, త్రాగుడు మానేస్తాం, వ్యభిచారం మానేస్తాం, అబద్ధాలు మానేస్తాం, దూషణకరమైన మాటలు మానేస్తాం, ఎవరి కడుపు కొట్టం, ఇవన్నీ కూడా ఆ రోజు అన్ని కూడా తండ్రి దగ్గరికి బోల్డ్ వస్తే పరలోక రాజ్యం మొత్తం నిండిపోతాయి. తర్వాత ఆ కుమారుడు వెళ్ళాడు ద్రాక్ష తోటలకి, వెళ్ళలా. అలాగే మనం కూడా ప్రభు అయిన దేవునికి అన్నీ అన్ని చేస్తాం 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 అని చెప్తారు. కానీ ఆ థర్టీ ఫస్ట్, ఆ జనవరి ఫస్ట్ మ్యాక్సిమం అయితే ఆ జనవరి నెలంతా కూడా చేస్తారేమో. ఫిబ్రవరి నుంచి మరలా ఈశ్వరోమంటి ఉండి మరలా దేవుని విడిచిపెట్టి, దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి, నీవు చేసిన ఆ మాటను జ్ఞాపకం చేసుకోకుండా ఆ కుమారుడు అన్నట్టుగా ద్రాక్ష తోటలకు వెళ్ళినానంటే వెళ్తాను, పని చేస్తానని చెప్పినట్టుగా మనం కూడా చేస్తూ తండ్రిని బాధ పెడుతూ, తండ్రి దగ్గర ఇంకా ఏమీ రావట్లేదండి, ఏమి ఆశీర్వాదాలు రావట్లేదని ఇవన్నీ ఎదుర్కొంటూ మనం అలా దిగాలుగా ఉంటాం. కాబట్టి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వెళతానంటే వెళ్తానని చెప్పండి, వెళ్ళనంటే వెళ్ళనని చెప్పండి. అనేకమైన ప్రమాణాలు చేయబాకండి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలని ప్రభు చెప్తున్నాడు కదా. సో మనం అందరం కూడా తప్పిపోతున్న మాట విషయంలో అని చెప్పి భక్తుడు చెప్పినట్టుగా చాలా జాగ్రత్త కలిగి దేవునిలో ఎదగాలి. ఒక డెడికేషన్, ఒక ఒక స్టీడ్ ఫాస్ట్నెస్, దృఢత్వం కావాలి. అటువంటి మీరు నేను కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. వెళ్దాం, దేవునికి మాట ఇద్దాం, దేవుని చిత్తాన్ని జరిగిద్దాం, పరలోక రాజ్యంలో ఉందాం. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో ఖచ్చితంగా ఉండాలి. అదే నీ యొక్క ఆలోచన, నా యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆలోచన కూడా. God bless you, God bless to all. Shalom shalom to all.